పెదపూడి మండలం గొల్లల మామిడాడలో బూత్ నెంబర్ 140లో పెదపూడిలో 1,38,139 పోలింగ్ బూత్లలో ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియను పరిశీలిస్తున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం ఎన్డీఏ నాయకులు, అనపర్తి తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు జుత్తిక సూర్యకుమారి కృష్ణ, గొల్లల మామిడాడ టీడీపీ మాజీ ఎంపీటీసీ తమలంపూడి శివరామరెడ్డి సూరిబాబు, జనసేన పార్టీ నాకు పెద్దపూడి గ్రామాల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు గొల్లల మామిడాడలో 140 బూత్ దగ్గర ఉండడం జరిగింది. పట్టభద్రులందరూ స్వచ్ఛందంగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకుంటూ ఉన్నారు. వారందరిలో ఒకటే అభిప్రాయం కానవస్తా ఉంది. ఓటు వేసి వచ్చిన వాళ్ళు కానీ, ఓటు వేయడానికి వెళ్ళేవాళ్ళు కానీ అడిగినప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలి, తద్వారా ఉపాధి అవకాశాలు కల్పించబడాలి, రాష్ట్ర ఆదాయం మెరుగుపడాలి, తద్వారా అభివృద్ధి గణనీయంగా సాధించాలి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం గత 8 నెలలుగా విధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరలా గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అనేక రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ కొనసాగాలి అంటే కూటమి ప్రభుత్వానికి అందరూ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే మేము ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా కూటమి అభ్యర్థిని గెలిపిస్తామని వారందరూ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇక్కడ కూటమి అభ్యర్థిగా ఎవరైతే పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారో వారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం.